హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీకు ఈజీ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ చెప్తాను. అండ్ అలాగే సింపుల్ పద్ధతిలో మీకు ఇంతకుముందు నేను నార్మల్గా చెస్ట్ లూజ్ అనేది 2-3 రకాలుగా చెప్పాను కదా, ఇది ఇంకొక మెథడ్ అనమాట. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ చేశారు అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, ఇది స్ట్రేట్ కట్ బ్లౌజే అండి. ఈరోజు మనకి అర్జెంటుగా ఉంది. ఈరోజు 2 బ్లౌజులు మీకు కటింగ్ చేసి చూపిస్తాను ఒకటే వీడియోలో. ఇదిగోండి, ఎడ్జెస్ అనేది సమానంగా మార్క్ చేసేసుకున్నాను. లైవ్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా, కానీ కుదరట్లేదండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అనేది రకరకాలుగా నేను చెప్పాను. ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వండి, చాలా చక్కగా వస్తుంది ఫిట్టింగ్. ఇదిగోండి, ఉక్స్ బెల్ట్ సైడ్ తీసుకున్నాను నేను ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఉక్స్ బెల్ట్ దగ్గర ఇలా ఒక ఫింగర్తో ఇలా పట్టుకొని, ఇక్కడ సంఖ దగ్గర ఒక ఏలు ఇలా పట్టుకొని ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. ఇలా గట్టిగా లాగాల్సిన అవసరం లేదు, నార్మల్గా మీరు ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఉక్స్ బెల్ట్ దగ్గర నుండి ఇలా ఇలా పెడితే ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, ఎగ్జాక్ట్గా ఇక్కడ వరకు మార్క్ చేశారు కదా. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఈ విధంగా తీసుకున్నా కూడా మనకి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందో లేదా కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు ఇక్కడ నుండి ఎంత వచ్చింది, ఇదిగోండి దగ్గర దగ్గర 9 ఇంచులు వచ్చింది. మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలిపితే వన్ సైడ్ చెస్ట్ లూజ్ వస్తుంది కదా. అంటే ఇది 9 ఇంచులు వచ్చిందంటే దాదాపు ఇది మనకి 8 ఇంచులు రావాలి. మరి వచ్చిందా లేదా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒక లైన్ తక్కువగానే 8 ఇంచులు వచ్చింది.
Incoming voice call from Sweat.
చూసారు కదా, ఇప్పుడైతే మనకి ఒక లైన్ తక్కువగానే 8 ఇంచులు వచ్చింది. ఆ ఒక లైన్కి మనకి అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. ఓకేనా? ఇలా మనకి ఈ విధంగా చూసుకున్నా కూడా కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది వస్తుందండి. ఇది మీకు కొత్త మెథడు, ఇది ఈజీ పద్ధతి అనమాట. మీరు రకరకాలుగా తీసుకున్న కంటే ఇలా తీసుకున్నారనుకోండి, మీరు డీప్ నెక్ అయినా హై నెక్ అయినా బోట్ నెక్ అయినా ఏ నెక్ అయినా ఈ విధంగా తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? అండ్ అలాగే వీళ్ళు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లూజ్, ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెడుతున్నాను నేను. హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టగా మనకి ఎంత వస్తుంది, 9.5 వస్తుంది. ఓకేనా? సేమ్ ఇక్కడ కూడా 9.5. తర్వాత ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా, ఇక్కడ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఓకేనా? కొంచెం లూజ్ పెట్టమన్నారనమాట. తర్వాత ఇంకా హైట్ ఎంత ఉందో చూసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ దగ్గర నుండి ఇలా తీసేసుకోండి.
ఇదిగోండి ఇక్కడికి 14.25 వచ్చింది, ఇక్కడ కూడా 14.25 అండ్ ఇక్కడ కూడా 14.25. వీటిని ఇప్పుడు లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకేనా. ఇంక ఇప్పుడు మనం కప్పు దగ్గర చూద్దాము ఇక్కడ ఎంత వచ్చిందో. నెక్ చూస్తే మనకి కప్పు అనేది, సారీ ఈ కప్పు చూసినా నెక్ వస్తుంది, నెక్ చూసినా కూడా ఇక్కడ ఎంత పెట్టాలనేది ఐడియా వస్తుంది. 7 ఇంచెస్ ఉంది ఈ ఖర్చు దగ్గర నుండి, ఇదిగోండి 7 ఇంచెస్. ఓకేనా, ఒక పావు ఇంచు పైన. ఓకేనా. ఇప్పుడు ఇది చూడండి, ఇది కొంచెం హై నెక్ అని అంటే మీడియం నెక్ అనమాట. మనకి 9 ఇంచెస్ దాటితేనే డీప్ నెక్, 9 ఇంచెస్ కంటే కొంచెం పైకి వచ్చింది కాబట్టి ఇది 7 ఇంచెస్ అట్లా ఉంది కాబట్టి ఇది హై నెక్ అనమాట. ఇలాంటి నెక్కులకి మనము ఎంత అంటే ఇదిగోండి నేనైతే 6.25 తీసుకుంటున్నాను షోల్డరు. అదే 6.25ని ఇక్కడ కూడా మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ 6.25 పెట్టాం కదా, ఇదే 6.25ని ఇక్కడ పెడితే ఒక్కొక్కసారి మనకి చేంజెస్ అనేది వస్తాయండి. అలా పెట్టుకోకూడదు. నేను ఇక్కడ ఎంత అంటే 5.75 మాత్రమే పెడుతున్నాను. ఓకేనా, 5.75 ఇంచులు మాత్రమే పెట్టేసి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను చూడండి. ఇది ఒకవేళ మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వకపోతే నేను చేంజ్ అనేది చేస్తాను. ఓకేనా, అది ఎలా చేంజ్ చేస్తాను అనేది కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచు దగ్గరికి మార్క్ చేసేసి ఇలా రౌండ్ ఆర్మ్ రౌండ్ అనేది ఇలా తీయండి. ఇప్పుడు మనకి ఇక్కడ దాదాపు ఒక లైన్ తక్కువ కానీ 8 ఇంచులు రావాలంటే 8 ఇంచులు వచ్చినా కరెక్ట్గా సరిపోతుంది. కానీ మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కాబట్టి మనకి ఎంత రావాలి, 8.25 రావాలి. ఓకేనా, ఇదిగోండి కరెక్ట్గా 8 ఇంచులే వచ్చింది. ఇలా ఇదిగోండి 8.25 ఇంచులు వచ్చింది, అంటే ఇది కరెక్టే అనమాట. లేదు ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడ అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఓకే. ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ బ్లౌజ్ ఉంది కాబట్టి నేను బ్లౌజ్తోనే చూస్తున్నాను. ఇది ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, షోల్డర్ అనేది ఎంత ఉందో అంత పెట్టేస్తున్నాను. ఇక్కడికి ఇది ఒక పావు ఇంచు ఖర్చు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నెక్ ఎంత వచ్చింది, 2.75. ఈ 2.75ని ఇక్కడికి మార్క్ చేసేసి ఇలా. ఓకేనా. ఇప్పుడు మనకి నడుము ఎంత వచ్చిందో చూద్దాము. నడుము అనేది మొత్తమైనా కొలుచుకోవచ్చు, లేదా నేనైతే ఇలా కొలిచేస్తున్నానండి, టైం లేదు. ఇప్పుడు ఇక్కడ టేప్ పెట్టేసి దీనికి మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేయండి. ఇక్కడ నుండి ఇది కొంచెం హై నెక్ కాబట్టి 4.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేయండి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. ఓకేనా. ఇప్పుడు కట్ చేసేస్తున్నా. నెక్ అయితే కట్ చేయట్లేదు.
ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఇదిగోండి, స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ స్ట్రైట్గా తీసుకొని ఈ విధంగా మార్క్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇలా ఇక్కడ ఒక పావించు ఖర్చు, ఎందుకంటే ఉక్స్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం. ఇదిగోండి ఇక్కడ 2 లైన్స్ డ్రా చేశాను కదా, ఇలా. ఇంకా మిగిలినంతా సేమ్ యాస్టీజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్క్ చేసేసుకుందాం. ఇలా ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇక్కడ చూసారు కదా, మనకి ఉక్స్ పట్టి కోసం అయితే ఇక్కడ మార్క్ చేసాము. ఇక్కడ 2 లైన్స్ ఒక పావించుతో మాత్రమే తీసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ లోతు తీసుకున్నాము, ఇక్కడ హాఫ్ ఇంచు. ఓకేనా? ఇదైతే మనకి ఖర్చు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నెక్, ఇది కూడా ఖర్చు పైన. మనకి నెక్ ఎలా ఉందో నేను యాస్టీస్గా పెట్టేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, టైం లేదు. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసాను పైన. ఇదిగోండి ఇలా. ఓకేనా? ఇక్కడ పావించి ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ వరకు ఉక్స్ బెల్ట్ హైట్ చూసుకోండి. ఈ స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఇక్కడ పైనుండి షోల్డర్ దగ్గర నుండి ఇదిగోండి మెయిన్ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు కిందికి, దీని కొంచెం మనకి ఏమంటారు స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు ఈ డాట్ లెంత్. అండ్ ఇక్కడ సైడ్ సైడ్ కూడా పావు ఇంచు ఖర్చు కుదిలేసి ఈ షేప్ బెల్ట్ వరకు ఇలా చూసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఇప్పుడు ఈ 3 డాట్స్ని ఈ విధంగా కలిపేసుకోండి.
కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ విడత అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ నుండి ఈ సైజుకి 3.5 దగ్గరికి మార్క్ చేసేసేయండి. అండ్ ఒకవేళ ఇక్కడ మీకు సైజ్ బ్లౌజ్లో ఎంత ఉందో చూడండి, దాదాపు 1.25 ఉంది. ఇదిగోండి 1.25 ఇంచు దగ్గరికి ఒక మార్కు, మళ్ళీ 1.25 ఇంచు దగ్గరికి ఒక మార్కు. ఓకేనా? ఇక్కడ ఎంత ఉందో చూడండి, 4.25. ఓకేనా? ఇలా ఇప్పుడు డాట్ కూడా వచ్చేసింది. ఇక్కడ ఈ గ్యాప్ ఎంత ఉందో చూడండి, ఇక్కడ ఈ లూజ్ అనేది ఎంత ఉంది, 8.25 ఉంది. ఇక్కడ నుండి 3.5 కదా, ఈ 3.5 నుండి ఇక్కడ 3.5 పెట్టేసి ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. ఇక్కడికి 8.25 అంటే ఇక్కడికి వచ్చింది. ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్లకు ఎప్పుడైనా ఒక 1 ఇంచ్ అనేది ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. నార్మల్గా క్రాస్ కట్ బ్లౌజ్లకు అవసరం లేదు, కానీ స్ట్రైట్ కట్ బ్లౌజ్లకు మాత్రం తీసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేసేస్తాను. ఇది ఇప్పుడు అర్జెంటుగా ఇవ్వాలి బ్లౌజు, అందుకని ఫాస్ట్గా కట్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే లైవ్ చేద్దాం అనుకున్నా కానీ నెట్ సపోర్ట్ లేదు. నిన్ననే వీడియో క్లియర్గా లేదక్క అన్నారు కదా, అందుకని ఇంకా ఎందుకని చేయట్లేదు లైవ్. మీకు ఇలా అయినా ఎక్స్ప్లెయిన్ చేద్దామని. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇది అంచుంది కాబట్టి ఫోల్డ్ చేస్తాము, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. హ్యాండ్స్ ఎలా ఉందో అలా యాజ్గా ఇలా పెట్టేసుకోండి. నేను ఇలా రఫ్గా వేసేసుకుంటాను అంతే. ఇలా ఓకేనా? ఇలా ఇక్కడైతే ఖర్చు. ఇంకా లోతు అనేది ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర నుండి దీనికి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇలా లోతు అనేది తీయాలి. తర్వాత మనకి షేప్ బెల్ట్ ఇక్కడ స్ట్రీట్గా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసుకోవాలి షేప్ బెల్ట్ అయితే. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది.
ఇది వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తానండి. ఇంకొక బ్లౌజ్ ఉంది, అది టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. 4 ఇంచులు ఉంది, ఖర్చుతో కలిపి 4 ఇంచులు. ఇక్కడ కూడా 3.25, ఇక్కడ ఖర్చుతో కలిపి 4 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 3.25 ఇంచులు ఉంది. ఇక్కడైతే స్ట్రైట్గా కట్ చేయాలి, అసలు గాలి కాగట్లేదు. ఈరోజు అర్జెంటుగా 2 బ్లౌజులు అయితే ఉన్నాయండి, అందుకని కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ హెల్త్ బాగాలేదు కదా, దానివల్ల ఏంటంటే ఫ్యాన్ లేకపోతేనేమో ఉండలేము. ఇప్పుడే టాబ్లెట్స్ తీసుకున్నా కదా, ఫుల్గా చెమటలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇలా, ఇది ఒకటి సైడ్, ఓకేనా. ఇలా back part, front part, hands అయిపోయింది. ఇది మెయిన్ క్లాత్ కట్ చేయాలి ఇప్పుడు. వీళ్ళైతే మనకి రెగ్యులర్ కస్టమరే అండి. వీళ్ళు ఇంకా ఎన్ని బ్లౌజులు ఇంకా 6 7 ఇచ్చారు. ఇదైతే ఈరోజు కావాలన్నారు, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లాగ్ పెట్టడానికి టైం అనేది సెట్ అవ్వలేదు, అందుకనే ఈ కటింగ్ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ కొత్తగా టైల్ అంటే ఏమంటారు, కొత్తగా అయితే నేను ఈరోజు చెస్ట్ లూజ్ అనేది మీ అందరికీ చెప్పాను అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి చెస్ట్ లూజ్ తీసుకొని. మిగతా అంతా సేమ్ కటింగ్, ఒక చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది కొత్తగా చెప్పాను కాబట్టి నేను మిగతా అంతా స్పీడ్ స్పీడ్గా చెప్పేశాను. ఒక చెస్ట్ లూజ్ తీసుకునేది మీకు క్లియర్గా అర్థం కావడం కోసం స్టార్టింగ్లో చెప్పాను. ఒకసారి ఆ మెథడ్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీరు అందరు సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మెజర్మెంట్స్ అంటే బాడీ మెజర్మెంట్స్తో కూడా చెప్పమన్నారు. ఈరోజు కుదిరితే ఈరోజు ఈవినింగ్ వరకు మళ్ళీ ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఓకేనా, బాయ్ మరి.